బాధ ఓసారి ఆలోచిస్తే కడుపు మండిపోతుంది. నా కోసరం కాదు, ఈ ప్రజలు పడిన కష్టాలు చూస్తే, ఇబ్బందులు చూస్తే ఎంత బాధ అంటే అంత బాధ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందరూ ఒకసారి చూసినప్పుడు ఐదేళ్లు నేను కరెంటు ఛార్జీలు పెంచానా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. పెంచామమ్మా, మీరు చెప్పండి. ఇప్పుడు ఎన్నిసార్లు పెంచారు కరెంటు ఛార్జీలు? తొమ్మిది సార్లు పెంచారా లేదా? ఒకప్పుడు రెండు వందల రూపాయలు కరెంటు, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు బిల్లు? వెయ్యి రూపాయలు అవునా కాదా? వెయ్యి రూపాయలంటే చేతుల పైకి చూపేయండి, మీ నిరసన తెలియజేయండి. ఐదేళ్లలో రెండు వందల రూపాయలు కరెంటు వెయ్యి రూపాయలు చేసిన సైకో ఎవరు? ఇలాంటి పరిపాలన మనకు కావాలా అని అడుగుతున్నా మిమ్మల్ని. బ్రిటిష్ వాళ్ళు మించిపోయాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక పక్క పెట్రోల్ డీజిల్ దేశంలోని ఎక్కడా లేని ధరలు రాష్ట్రంలో విపరీతంగా పెంచేశాడు. దీనివల్ల నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. ఏమమ్మా, అన్ని ధరలు పెరిగాయా లేదా? ఏ విధంగా మగవాళ్ళకు వంట చేసి భోజనం పెడుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు. చాలా బాధ వేస్తుంది. బియ్యం పెరిగింది, పప్పులు పెరిగాయి. మా ఆడబిడ్డ పెరిగిందా లేదా చెల్లమ్మ చెప్పు నువ్వే. అన్ని వంట నూనె పెరిగింది, చక్కెర చేదైపోయింది, అన్ని ఇబ్బందులే ఇబ్బందులు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మా మగవాళ్ళు కొంతమంది మందు బాబులు కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక వ్యాపారి, ఒక దళారి, ప్రజలు ఎట్లా పట్టుకొట్టాలో తెలిసిన వ్యక్తి, మీ బలహీనతని సొమ్ము చేసుకున్న దళారి ఈ జగన్మోహన్ రెడ్డి సైకో అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎంత తెలివంటే అరవై రూపాయలు అమ్మే చీప్ లిక్కర్ అవునా కాదా అని అడుగుతున్నా. ఈ రోజు ఎంత తమ్ముళ్ళు అరవై రూపాయలు అమ్మే చీప్ లిక్కర్ క్వార్టర్ బాటిల్ ఎంత ఇప్పుడు? రెండు వందల రూపాయలు అవునా కాదా? తోపుడు బండ్లో ఆన్లైన్ పేమెంట్స్ ఉంటాయి అవునా కాదా? మద్యం షాప్లో ఉన్నాయా? మాకు తెలీదు, మా మందు బాబులు ఉంటారు, మీరే చెప్పండి. మద్యం షాప్లో ఉందా అని అడుగుతున్నా. ఏంటి రహస్యం అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, హోల్.